Hi hello everyone, welcome back to village expert channel. మనం ఇక్కడ చూసుకుంటే కొన్ని ఏళ్ల చరిత్ర గల అయితే శివాలయం దగ్గరికి మనం రావడం జరిగింది. మన ఎంట్రన్స్లోనే ఒకసారి శిల్పకళను అయితే చూడండి. ఇప్పుడు ప్రాచుర్యంలో అయితే ఎలా ఉన్నాయి శిల్పకళలు, వీటిని అయితే ధ్వంసం చేయడం కూడా జరుగుతుంది. ఈ గుడి అయితే ప్రజెంట్ అయితే అంటే ఎవరు పూజలు ఇట్లా నిర్వహించడం లేదు, అందుకే ఇలా చెత్త చెదారంతో నిండిపోయింది. అలాగే ఇక్కడ పార్టీలు ఇట్లా అన్నీ అయితే రకాలుగా జరుగుతాయి. అది కూడా నెక్స్ట్ చెప్తా మొత్తం క్లారిటీగా. ఒకసారి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే బంగారం కోసం గుప్త నిధుల కోసం అయితే ఈ శివాలయాన్ని కూడా వదలలేదు దుండగులు సైతం. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే శివాలయం గర్భగుడిలో అయితే అమ్మవారి యొక్క ఫస్ట్ పూజించి దాని తర్వాత లోపలికి వెళ్ళేటట్టు తెలుస్తుంది. ఇంకా శివ శివుని అయితే ఇక్కడ ప్రతిష్టాపన చేయకముందే దుండగులు వచ్చేసి అయితే దుండగులు వచ్చేసి అయితే శిథిలం చేయడం జరిగింది. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఒకసారి శిల్పకళ ఇక్కడ ఒకసారి గమనించండి, శివుని పెట్టే ప్రత్యేకమైన ప్లేస్లో అయితే ఎలా ఉందో. అలాగే మనం ఇక్కడ బయట ఒకసారి చూడండి, శిల్పకళలు అయితే ఇది చాలా అద్భుతంగా ఉన్నాయి. ఏంటంటే ఒకప్పుడు ఎటువంటి పరికరాలు లేని సమయంలో, అంటే మిషన్ లేని సమయంలో ఇంత అందంగా చెక్కడం అయితే ఎట్లా సాధ్యమైందో. ఒకసారి మనం ఈ శిల్పాలు చూసుకున్నట్టయితే మన హిందూ ధర్మాన్ని, మన దేవుళ్ళని ఇట్లా అంతం అందించాలని ఒక ఉద్దేశంతో అయితే దేవుళ్ళ యొక్క తలలని, మన పరికరాలని, వాడినట్టు పని పనిముట్లని ఇలాంటివి అయితే ధ్వంసం చేయడం జరిగింది. ఈ గుడిని కూడా ధ్వంసం చేయడం జరిగింది. మనం ఇక్కడ పూర్తి స్థాయిలో మనం చూసుకున్నట్టయితే ఒకసారి చూడండి. మనం ఒకసారి మళ్ళీ ఎంట్రన్స్ నుంచి మనం వీడియో తీసుకున్నట్లయితే ఒకసారి ఇక్కడ చూసిల్లు కదా, ఇక్కడ బండలు అయితే ఇవి కొత్తగా వేయడం జరిగింది. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ నంది ఉండే ప్లేస్ ఇది. శివుని ముంగట నంది ఉండాలి, కానీ అక్కడ మాత్రం దుండగులు గడపారతో సైతం దాని కింద ఏమైనా ఉన్నాయనేసి అయితే తవ్వడం జరిగింది. ఒకసారి మళ్ళీ ఒకసారి ఎంట్రన్స్ అయితే లోపల ఒకసారి మీరు క్లారిటీగా చూపిస్తాం మీకు లోపల ఎలా ఉందనేసి. ఒకసారి మనం చూసుకున్నట్లయితే లోపల అటు సైడ్ ఇటు సైడ్ కూడా మొత్తం దుండగులు ధ్వంసం చేయడం జరిగింది. ఇక ఈ ప్లేస్ని కూడా మొత్తం ధ్వంసం చేస్తే మళ్ళీ ఒకసారి అయితే దీన్ని పునరుద్ధరించడం జరుగుతుంది. కానీ పూర్తి స్థాయిలోనైతే పునరుద్ధరించడం జరగట్లేదు. అయితే ఇక్కడ శివుడు గర్భాలయంలో ఉండాలి కదా, కానీ శివుడు ఇక్కడ వచ్చేసి అయితే ఎక్కడ ఉన్నాడు ఒకసారి మీరు గమనించినట్లయితే బయట ఉన్నాడు శివాలయం. అలాగే దాన్ని కూడా ధ్వంసం చేయడం జరిగింది. నాకు తెలిసి ములుగు జిల్లాలో ప్రశాంతమైన ఏకైక ప్లేస్ అంటే శివాలయం అంటే ఇక్కడనే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పుడల్లా చాలా ప్రశాంతత అనిపిస్తుంది. ఇక్కడ మనం శివలింగాన్ని అయితే చూసుకున్నట్లయితే శివాలయం అనుకున్న శ్రీ సీతారాముల కళ్యాణం అప్పుడైతే పూజలు అయితే నిర్వహించడం జరిగినట్టు తెలుస్తుంది. ఈ చుట్టుపక్కల గ్రామస్తులు అయితే ఒకసారి చూడండి, మొత్తం అలాగే చెత్తతో అయితే ఎలా నిండిపోయిందో టెంపుల్ చుట్టూరంగా. దీని అయితే ఇంతవరకు అయితే ఎవరు కొంచెం పట్టించుకున్నట్టు కనబడుతుంది. కొంచెం పురావస్తు శాఖలు పట్టించుకున్నట్లయితే ఈ గుడిని అయితే మనం డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే చూడండి ఒకసారి శివాలయం, శివుడు. మనం చుట్టుపక్కల చూసుకున్నట్లయితే స్తంభాలు కూడా ఉన్నాయి. అంటే ఇంకా ఇప్పుడిప్పుడే మొదలు పెడుతున్నారు కదా. ఈ చుట్టుపక్కల చూడండి, ఈ మన ఇక్కడ హిందూ ధర్మాన్ని నాశనం కావడానికి ప్రత్యేకమైన అంటే ఎవరో రానవసరం లేదు. ఇప్పుడైతే ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న యూత్ సభ్యులు చాలు. ఎందుకంటే ఒక టెంపుల్లో ఒకసారి చూడాల్సినట్లయితే మనం చెత్తా చెదారం ఎలా నింపారు ఒకసారి చూడండి. పుట్టినరోజులని, బర్త్డే పార్టీలని, ఆడికొచ్చి తాగుడు, తందనాడు, ఇదైతే ఘోరం ఒకసారి మనం చూసుకున్నట్లయితే.
అయితే గుడి బయట ఇలా చేసిల్లు అనుకుంటే ఓకే, కానీ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే గుడి లోపల కూడా తీసుకొచ్చి అయితే పార్టీ చేయడం జరిగింది. ఒకసారి మీకు లోపల కూడా గుడి లోపల కూడా చూపిస్తా చెత్త అనేది ఎలా ఉన్నదో ఒకసారి చూడండి. ఇంత అద్భుతమైన ప్రదేశంలో అయితే చెత్త చెదారంతో ఎలా నింపారో. ఇక్కడ ఉన్న యూత్ సభ్యులు, పక్క నుంచి వచ్చే యూత్ సభ్యులు కావచ్చు పాపం. చూడండి, పార్టీలు గర్భాలయంలో కూడా పార్టీలు చేసుకుంటారు ఎవరు పట్టించుకోకపోయేసరికి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయలేదు. ఎక్కడన్నా కానీ మన ములుగు జిల్లాలో జాకారం దగ్గర పోలీస్ క్యాంపు బేస్ క్యాంపు వెనకాల ఉంటుంది. జస్ట్ మెయిన్ రోడ్ మీద నుంచి లోపలికైతే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అంతే. వీడియో చూసిన వాళ్ళు ములుగు జిల్లాలో ఎవరైనా కానీ వీడియో అయితే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంతకుముందు ఫస్ట్ చెప్పినా కదా, మండపం మీద నుంచి మీదకైతే ఎక్కించేది అయితే ఇగో ఇదే. కానీ ఇక్కడ డిజైన్ చేసి పెట్టడం, దాని తర్వాత ధ్వంసం.